హలో అండి, welcome to Aarna Sarees. ఈవేళ నేను కట్టుకుంది గద్వాల్ శారీ అండి. నాది నా శారీలోనే అలాంటి దాంట్లోనే కలర్స్. ఫస్ట్ కలర్ వచ్చి లైట్ పీచ్. ఇది టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్తో, చివర ఒక కోర్ లైన్తో బాగుందండి. ఈ శారీస్ కన్నీ ఈ కోర్ లైన్ రావడం వల్ల ఇంకా అందంగా ఉన్నాయి ఇవి. ఇలా గ్రీన్ పళ్ళు, ఇదే కలర్తో బ్లౌజ్. ఇది పైన చిన్న టెంపుల్ బార్డర్ ఉంది. క్లాత్ అయితే చాలా మంచి పట్టు, జరీకి పట్టుకి కూడా సిల్క్ మార్క్ ఉందండి దీనికి. నెక్స్ట్ కలర్ వచ్చి బ్లాక్ అండ్ బ్లూ. కొంచెం ఫ్యాన్సీగా కావాలనుకున్న వాళ్ళు, టెంపుల్ బోర్డర్ని ఎక్కువగా ఇష్టపడేవాళ్ళు బ్లాక్ సెలబ్రిటీ కలర్. ఈ కలర్ బ్లౌజ్కి వెళ్తే ఈ చీర చాలా బాగుంటుంది. క్లా దీని వర్త్ అంతా క్లాతేనండి, అందుకని దీనికి మిడిల్లో బుటీస్ లేవు. బుటీస్ లేకపోయినా కూడా ఈ ఈ పట్టు ఫీల్ మనకు బాగా తెలుస్తుంది. పళ్ళు సింపుల్గా ఉంది, టెంపుల్ బార్డర్తో ఉంది. నెక్స్ట్ కలర్ వచ్చి మంచి గంధం శాండిల్ కలర్ అండి. ఇది శాండిల్ ఎల్లో రెండు మిక్స్డ్గా ఉంది. సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి ఈ కలర్ చాలా బాగుంది. ఇది ఎవరు తీసుకోకపోతే నేను తీసుకుంటాను. చాలా బాగుందండి. మంచి ఎల్లో కాంబినేషన్తో, ఎల్లో డబుల్ షేడ్తో శాండిల్ కలర్. నాకు బేసిక్గా రామా బ్లూ అంటే చాలా ఇష్టం. మంచి రామా బ్లూ, దానిపైన టెంపుల్. ఇది వెనకాల ఇది కుట్టు అండి. ఇక్కడ మనకి టెంపుల్ దగ్గర తెలుస్తూ ఉంటుంది కుట్టు. పూర్తిగా హ్యాండ్లూమ్ శారీ ఇది. దీని ఫీల్ చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చి ఇది జూటు. మన దగ్గర చాలా మంచి మంచి శారీస్ ఉంటాయండి. కాకపోతే నేను వీడియో చేయడంలో పెద్దగా ఇంట్రెస్ట్గా చేయను. జూట్ ఈ కలర్ బ్లౌజ్కి వెళ్తే దీనికి చిన్న బోర్డర్, టెంపుల్, పూర్తిగా హ్యాండ్లూమ్. ఈ కలర్ బ్లౌజ్ మెహందీ గ్రీన్. ఇది కూడా బోర్డర్ చాలా సింపుల్గా, పళ్ళు సింపుల్గా హ్యాండ్లూమ్తో. ఇది కూడా కుట్టు బోర్డర్.
మార్కెట్లో ఇలాంటి శారీస్ అన్నీ ఎయిట్ ఫైవ్ నైన్ ఆ రేంజ్లో ఉన్నాయి కానండి, అవన్నీ పూర్తిగా హ్యాండ్లూమ్ కాదు, పవర్లూమ్ అయితేనే ఆ రేటుకి ఇవ్వగలుగుతారు. ఇదైతే పూర్తిగా హ్యాండ్లూమ్. దీనికి మెరూన్ బ్లౌజ్ వస్తుంది. రెడ్డా మెరూనా అన్నట్టుంది, రెడ్డే అనుకుంటా అండి ఇది. మంచి రెడ్ బార్డర్తో పూర్తిగా హ్యాండ్లూమ్ శారీ. ఇది కూడా ఇది కూడా మంచి కుట్టు బోర్డర్ అండి. ఇక్కడ తెలుసు చూడండి మన కుట్టు. ఇది పూర్తిగా హ్యాండ్లూమ్ శారీ అనడానికి ఇది కూడా కుట్టు. ఇవన్నీ ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో ఉన్నాయండి. చాలా చిన్న మార్జిన్తో ఒక ప్యూర్ ఐటమ్ ఇవ్వాలి అన్న దృష్టితో చేస్తున్న శారీస్ ఇవి. వీటికి మార్జిన్ చాలా తక్కువగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి రిచ్ పళ్ళుతో రిచ్ బార్డర్తో ఉంది ఇది. ఇలా కొంచెం డార్క్ ఇష్టపడేవాళ్ళు ఇది కూడా చాలా బాగుంటుందండి. ఈ మధ్యన అందరూ కొంచెం డార్క్ అడుగుతున్నారు. మంచి వైన్ కలర్, మునియా మునియా బుట్టితో ఉంది ఇది. ఈ కలర్ బ్లౌజ్కి వెళ్తే ఈ శారీ లుక్కే వేరండి ఇది. ఇలా మళ్ళీ సింపుల్ బోర్డర్తో కుట్టు బోర్డర్తో ఉంది. కాఫీ బ్రౌన్, ఎల్ మస్టర్డ్కి బ్లూ. ఇదైతే ఎవర్ గ్రీన్ అండి. అసలు ఎప్పుడు మా అమ్మగారికి ఉండేది ఈ కాంబినేషను. అప్పట్లోనే నాకు ఈ కాంబినేషన్ చాలా బాగా నచ్చేది. ఇదే కాంబినేషన్లో నాకు చీర ఉంది, దాంట్లో చెక్స్ ఉన్నాయి. మంచి కాంబినేషన్, మస్టర్డ్కి బ్లూ. కింద ఈ కోర్ లైన్ గ్రీన్ రావడంతో మరింత అందంగా ఉంది ఇది. రిచ్ పళ్ళు, మంచి బోర్డర్. నెక్స్ట్ కలర్, ఇది చాలా సింపుల్గా ఉందండి శారీ.
నెక్స్ట్ వచ్చి వైన్ కలర్, వైన్కి బ్లూ. ఇదే కాంబినేషన్లో ఇంకొక చీర ఉంది, కాకపోతే బార్డర్లో డిఫరెంట్ ఉంది చూడండి. ఇది కడ్డీ బార్డర్ ఉంది, వైన్కి బ్లూ. సిక్స్టీ ప్లస్ వాళ్ళు ఈ కలర్ కట్టుకుంటే చాలా బాగుంటారు, మంచి కలర్ ఉండి. నెక్స్ట్ వచ్చి ఇది కూడా మంచి కలర్. దీనికి నా బ్లౌజ్ మ్యాచ్ అయింది. ఈ శారీస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.